அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி அசோதாய் அறிவுராய். அம்பரு மூழருத்தோங்கி உலகளந்த உம்பரு கோமானே உறங்காதெழுந்திராய். செம்பொற்கழலடி செல்வா பலதேவா உம்பியும் நீ உறங்கேலோரெம்பாவாய்.
గోపికలు ఆండాళ తల్లితో కలిసి నందభవనంలోకి ప్రవేశించారు. నందరాజా, అడగని వారికి కూడా నీరు, ఆహారము, వస్త్రములు ధర్మం చేస్తావు కదా, మేము అడుగుతున్నాం, కాస్త నిద్రలేస్తావా అని అడిగారు గోపికలు. నందరాజు నిద్ర లేవలేదు. ఇలా కాదనుకుని యశోదమ్మ నిద్రిస్తున్న మందిరం వద్దకు వెళ్ళారు. అమ్మా యశోదమ్మ, నీవు కన్నయ్యకి మాత్రమే కాదు గోపకులం మొత్తానికి తల్లివి. గోపకులాన్ని దేదీప్యమానంగా ప్రకాశింపచేసే దీపానివి. అంతేనా, గోపకులంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు నీవే బాధపడతావు. అలాగే మరి మా బాధ అర్థం చేసుకుని నిద్రలే తల్లి అని అడిగారు. యశోదకి కూడా మెలకువ రాలేదు. ఇక తప్పదని తమ వ్రతనాయకుడు మానసచోరుడు అయిన శ్రీకృష్ణస్వామి మందిరం వద్దకు వెళ్ళారు. కృష్ణ, ఓ కృష్ణ, ఏంటిది, ఇంకా నిద్రేంటి? చాలే పడాయి. ఓ పక్కన లోకాలన్నీ నిన్ను కొలుస్తూ ఉంటే నీవు వామనుడవై సమస్త లోకాల్ని కొలిచావు కదా. నీ లీలలు అవతారాలు మాకు తెలుసులే. లేలే నిద్రలే, నిన్ను కొలుచుకునే అవకాశం మాకివ్వు అంటూ కాస్త చనువుగా నిద్రలేపారు. నిద్ర లేవలేదు కృష్ణస్వామి. ఊహు, ఇలా కాదే, అన్నగారు చెప్తే మన కృష్ణస్వామి కాదండు కనుక బలరాముణ్ణి మొదట నిద్రలేపుదాం అనుకుంటూ బలరాముడి మందిరం వద్దకు వెళ్ళారు. అన్నగారు చెప్తే మాత్రం లేస్తాడంటావా స్వామి అంటూ సందేహం వెలిపుచ్చిందో గోపిక. ఓ వింటాడు, ఎందుకంటే ఆ బలరాముడే మన స్వామి రామావతారంలో ఉన్నప్పుడు లక్ష్మణుడు, అప్పుడు తమ్ముడిగా అన్నగారి మాట విన్నాడు కనుక ఇప్పుడు మన కృష్ణస్వామి తమ్ముడిగా అన్నగారి మాట వినాలి కదా అని చెప్పింది ఆండాళ్ తల్లి. ఎడమకాలికి ఎర్రని కాంతులీనే మణులున్న బంగారు కడియాన్ని ధరించిన బలరామ, నీవైనా మా మొరలు ఆలకించి మేల్కాంచి నీ తమ్ముణ్ణి నిద్రలేపవా అని బలరాముణ్ణి బ్రతిమాలుతూ మేల్కొల్పుతున్నారు గోపికలు ఆండాళ్ల తల్లితో కలిసి.